షర్మిలకు సొంత పార్టీ నేతల నుంచే షాక్ తగులుతుందా? సొంత పార్టీ అంటే ఒక రకంగా మాజీ సొంత పార్టీ అనాలేమో. ఎందుకంటే ఆమె సొంత పార్టీ అంటే ఒకటే వైఎస్ఆర్టీపీ, అది కూడా తెలంగాణలో పెట్టారు. అక్కడే దాన్ని కాంగ్రెస్ అనే సముద్రంలో కలిపేసి ఇప్పుడు ఏపీ పిసిసి చీఫ్గా ఆమె ఇక్కడ అవతారం ఎత్తారు. ఇక్కడ రాజకీయాల్లో చాలా యాక్టివ్గా పాల్గొంటున్నారు. ఆ విషయం పక్కన పెడితే ఇప్పుడు ఆ సొంత పార్టీ నేతలే ఆమె మీద ఎదురు తిరుగుతున్నారు, ఆమెను ప్రశ్నిస్తున్నారు, ఆమెను వెంటాడుతున్నారు, ఆమె మాటలకు వాళ్ళు కౌంటర్లు ఇస్తున్నారు. ఎందుకు అంటే ఆ పార్టీ ఎత్తేయడం వల్ల వాళ్ళు నష్టపోయామని, ఆ పార్టీని నమ్ముకొని వచ్చి రాజకీయాల్లో తమను తాము తాకట్టు పెట్టుకున్నామంటూ వాళ్ళు ఆవేదన చెందుతున్నారు. ఒక రకంగా ఆమె వెంట నడిచిన నాయకులు ఇప్పుడు ఏపీలో అడుగుపెట్టారు. షర్మిల మీద నిప్పులు చెరుగుతున్నారు. వాళ్ళందరూ కూడా షర్మిలను నమ్మి మోసపోయాము, పాదయాత్ర చేసి భారీగా డబ్బులు ఖర్చు పెట్టాము, అప్పులు చేసి మరీ తెచ్చాము, ఇప్పుడు ఆమె బోర్డు తిప్పేశారు, పార్టీ ఎత్తేశారు, టికెట్ ఇస్తామని నమ్మాము, నమ్మబలికారు, కానీ టికెట్లు లేవు, చివరికి పార్టీ లేదు, కనీసం మాకు వాల్యూ కూడా లేదు అనేది. అయితే ఇప్పుడు వాళ్ళని మళ్ళీ కాంగ్రెస్లో చేర్చుకుంటారా, ఎక్కడ తిరుగుతారా అంటే తెలంగాణకు సంబంధించిన నాయకులు కాబట్టి ఇక్కడికి రారు. కాకపోతే ఇప్పుడు ఇవన్నీ చేసింది అప్పట్లో వైఎస్ఆర్టీపీలో కీలక రోల్ పోషించిన వ్యక్తి నాయకుడు తమ్మాలి బాలరాజు. ఈయన తాజాగా ఈ వ్యాఖ్యలన్నీ చేశారు. అది కూడా విజయవాడ వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మరి షర్మిల ఒక మోసకారి, మోసం చేశారు తెలంగాణ వచ్చి అంటూ ఆయన మాట్లాడిన మాటలు ఇప్పుడు సంచలనం సృష్టిస్తున్నాయి. దానికి సంబంధించి అంటే ఇక నుంచి షర్మిల ఏం మాట్లాడినా వీళ్ళ కౌంటర్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని నమ్మి మేము అప్పుడు పార్టీలో చేరాము, కానీ ఆయన ఇప్పుడు ఆమె ఏకంగా ఆయన ఆశయం కాంగ్రెస్ అని చెప్పడం, పీఎంగా రాహుల్ గాంధీని చేయడం ఆయన చివరి కోరిక అని చెప్పడం, ఇవన్నీ నమ్మశక్యంగా లేవు అంటూ వాళ్ళు వచ్చి ఇప్పుడు కౌంటర్లు ఇవ్వడం. ఏది ఏమైనా ఇది ఒక ఊహించని షాక్ అని అనాలేమో. ఎందుకంటే పార్టీ ఎత్తేసి బోర్డు తిప్పేసినా సరే ఇంకా ఆ పాత జ్ఞాపకాలు ఆమెను వెంటాడి వేధిస్తుండడం అనేది, వాటి నుంచి ఎలా బయటపడతారో ఏం సమాధానం చెప్తారు చూద్దాం.